హలో హాయ్ పల్ల పార్వతి బాగున్నావా నీ చెట్లు గుట్టలు బాగున్నాయా చెట్ల గుట్టల్లో తిరుగుతున్నావుగా బాగా గట్టిగా బాగా బిజినెస్ నడుస్తుందా అక్కడ ఏమే ఏం మాట్లాడుతున్నావు ఎవరికి డబ్బులు ఇచ్చి మాట్లాడిపిస్తున్నారే ఆడదానమేనా డబ్బులు తీసుకొని ఏం చేస్తున్నారు వీడియోస్ చేస్తున్నారా సిగ్గుందా సిగ్గుందా నీలాగా డబ్బులు తీసుకుని లాగా కనబడుతున్నావా ఏమనిపిస్తుంది నీకు చాలా ఏం రాజు వచ్చి నీకు వీడియో చేయాలా ఏమమ్మా ఒక్కొక్కళ్ళు ముఖం చూడ చూడ చూసేలాగా నీకు అనిపించట్లేదా అంత అందంగా ఉన్నావా ఓహో అవునులే నువ్వు ఎలా ఉన్నావు నువ్వు ఎన్నడూ అర్థంలో చూసుకున్నట్టుంది పాపం ఎంత అందంగా ఉన్నావో మహారాణి అసలు నీ మొహం చూస్తూ చూస్తూ అన్నం కూడా తిన కాదు తెలుసా నీకు ఆ విషయము అసలు నువ్వు ఆడదాలా కనబడతావు ఎక్కడన్నా రోడ్లు ఎమ్మటి చెట్లు ఎమ్మటి గుట్టలు ఎమ్మటి మున్సిపాలిటీ మున్సిపాలిటీ పా పారబోసే చెత్తల చె చెత్తలు తీరుక్కుంటుందన్న నువ్వు నీ చేతులకు ఏమంటుందో తెలియదు నీ ఏమంటుందో తెలియదు నీ నోరు ఎవరి నోట్లో పెట్టినో తెలీదు అలాంటి దానివి నువ్వు నీకొచ్చి షాలేం రాజు వచ్చి అమ్మ రంగమ్మ అమ్మ పర్వతమ్మ నీకు చెప్తా అనుసరు అనాలా నీ మొహం నీ బతుకు చెట్లలో తిరిగే చెమటం ఉండా ఏమే మాట్లాడే మాటల్లో పద్ధతిగా మాట్లాడి బిడ్డా ఏమనుకుంటున్నావు స్త్రీలు స్త్రీలు కనిపించట్లేరా పైసకు పావల కమ్ముడు పోయి మాట్లాడుతున్నామా యాభై కొందకి మా వీడియోస్ చూడడానికి నీకు ఇబ్బందికరంగా ఉంది ఎవడు చూడమంటుండే నిన్ను అసలు నిన్ను చూస్తే ఎట్లా తెలుసా మొగోడికి కూడా నీ మొహం చూడబుద్ది కాదు లాస్ట్ నాడోలాగా కాదు తెలుసా ఒక మొగ మనిషికి నీ మొహం చూడబుద్ది కాదు వ్యాల్యూ పర్సన్స్ కావాలా నీకు వ్యాల్యూ కాదు రోడ్లు ఎమ్మటి బ్రెయిన్ ఖరాబ్ అయి తిరుగుతూ చూసిన వాడు కూడా నిన్ను వల్లడు లాస్ట్కి అర్థమవుతుందా బ్రెయిన్ లాస్ అయ్యి హాస్పత్రుల నుంచి పారిపోయి వస్తారే వాళ్ళు కూడా నీ మొహం చూసి నీ మాటలు వినడానికి ఇష్టపడదు తెలుసా నీకో విషయం ఏంటంటే అసలు ఎన్నడు నిన్ను నిన్ను నువ్వు నిలువెత్తు అద్దం అర్థం వల్ల ఎన్నడూ చూసుకోనట్టుందమ్మా ఈ రోజు నుంచి చూసుకోవడం మొదలుపెట్టు షాలీమి రాజు గురించి మాట్లాడాలంటే నీలో మార్పు రావాలి మారు మనసు రావాలి తెలుసా ఫస్ట్ మారు మనసు పొందు ఏం పాటలు ఏం పాటలు నువ్వు పాడే పాటలు రాముడు అంటే ఒక మహానుభావుడు నీకు తెలుసు అసలు రాముడు మాట ఎత్తాలంటే రాముడు ఒక ధర్మకర్త ఒక ఏకపతి పురుషుడు అర్థమవుతుందా రాముడికి విలువలు చాలా ఉన్నాయి గౌరవాలు చాలా ఉన్నాయి మన భారతదేశం గ రాముడికి అగ్రస్థానంలో ఉంచింది నీకు తెలుసా మన భారతదేశ జనాంగము అగ్రస్థానం అగ్రపీఠం వేసింది రాముడు పదం ఎత్తాలంటే నువ్వు అర్హురాలువేనా అసలు అర్హత ఉందా నీకు రాముడు పదం నీ నోట్లో పెట్టి ఆ రామ పదానికి వాల్యూ తీయకు అలాంటి మనుషులకి అర్థమవుతుందా రాముడు పదము శాలేం రాజు పదము మాట్లాడే అంత అర్హత కలిగిన వాడివి నువ్వు కాదమ్మా నీకు అర్హత లేదు వారి గురి వారిద్దరి గురించి నువ్వు మాట్లాడకు అసలు రాముడు గురించి మాట్లాడకు శాలేం రాజు గురించి మాట్లాడకు ఎందుకంటే నువ్వు అర్హత లేని దానివి క్యారెక్టర్ లేని దాని దానివి నోటికి హద్దు లేని దానివి మొగుడు భయం మామ భయం పిల్లల భయం సమాజ భయం గౌరవం లేని దానివి నీలాంటి వాళ్ళు మంచి వారి గురించి మాట్లాడకూడదమ్మా ఓకే జాగ్రత్త బిడ్డ షాలేం రాజు అనే పదం ఎత్తడానికి బీ కేర్ఫుల్గా ఉండు అర్థమవుతుందా చిల్లర చిల్లర మాట్లాడినం చిల్లర బతుకు బతుకు నీకు నీలాంటి ఎక్కడ బ్రతకాలి తెలుసా శ్మశాన వాటికలు ఉంటాయి అర్థమైందా శ్మశాన వాటికల ముందు దిప్పుడు గల్లా చేస్తుంటారు అక్కడ కూర్చో వాళ్ళొకరు వీళ్ళొకరు రూపాయి వేస్తారు అక్కడ తప్ప నీకు ప్లేస్ ఎక్కడా లేదు ఉండదు కూడా నీ మొహం చూసి బస్ స్టాండ్లలో కూడా రూపాయి వేయరు అర్థమవుతుందా నిన్ను చూసి ఆల్రెడీ అర్థమైపోద్ది ఇది ఒక ఒప్పొకడా అని బీ కేర్ఫుల్గా మాట్లాడు పార్వతి నువ్వు